Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. YCP తీరు ఇంకా మారలేదు. బొత్స ఆసక్తికర వ్యాఖ్యలు. botsa satyanarayana గారు YCPలో one of the senior most రాజకీయ నాయకులు. ఏదైతే వైజాగ్ ఎమ్మెల్సీకి సంబంధించి ఆయనకి ఇచ్చారో అది ఏకగ్రీవమైంది. సో ఈ క్రమంలో ఆయన ఎమ్మెల్సీ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా ప్రెస్తో మాట్లాడడం జరిగింది. సో ఇక్కడ కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు ఏంటి అంటే, మొన్న 2024 పట్టుమని మూడేళ్ళు అవ్వలేదు కదా ఫలితాలు వచ్చి కొత్త ప్రభుత్వం ఏర్పడి, ఈ నేపథ్యంలోనే కొన్ని వ్యాఖ్యలు ఏంటి అంటే, ఓటమికి వన్ ఆఫ్ the reason అంటే ఓటమికి ఇది కూడా ఒక కారణమే. ఏంటి అంటే రాజధాని ఆంధ్రప్రదేశ్కి అమరావతి కాదు, మూడు రాజధానులు అనే ఒక కొత్త పందా తీసుకొచ్చారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఇంకా ఏదంటే ఆటోమేటిక్గా నాయకుడు కాబట్టి ఆయన అనుసరిస్తారు ఆ పార్టీలోని మిగతా నాయకులు. సో ఈ క్రమంలో మూడు రాజధానులు, మూడు రాజధానులు, మూడు రాజధానులు ఓదరగొట్టారు. చివరికి ప్రజల నుంచి ఏ విధమైన పరిస్థితి ఎదురైంది? Why not 175 అది ఇది అని అంటే చివరికి YCP గెలిచిన స్థానాలు ఆ 175లో ఎక్కడెక్కడ ఉన్నాయా అంటే వెతుక్కోవాల్సిన పరిస్థితి, YCP ఈ జిల్లాలో గెలిచిందా? గెలవలేదు. అట్లాంటి పరిస్థితికి వచ్చింది. మొత్తం మీద వాళ్ళకు వచ్చిన స్థానాలు 11. సో ఉత్తరాంధ్రలో 3 జిల్లాలు, ఆ 3 జిల్లాలు కలిపి 34 స్థానాలు ఉంటే కేవలం రెండే రెండు స్థానాలు, ఆ 2 స్థానాలు మాత్రమే YCP గెలుపొందింది. అది కూడా ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో. సో అంటే దాదాపుగా ఆ ఉత్తరాంధ్ర 3 జిల్లాల్లో, ఉమ్మడి 3 జిల్లాల్లో కూడా YCP మాకు వద్దు అని చెప్పేసి ప్రజలు చాలా గట్టిగా చెప్పారు. మరి విశాఖపట్నం రాజధాని నేను మరలా గెలిస్తే విశాఖపట్నంలోనే ప్రమాణ స్వీకారం చేస్తాను, ఇక్కడ నుంచి పరిపాలిస్తాను అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ప్రజలు మాకు అవసరం లేదు రాజధాని అని చెప్పేసి స్పష్టంగా నిర్ణయించుకున్నట్లే కదా. ఎందుకంటే YCPకి మొట్టమొదటి నుంచి కూడా వైజాగ్ అనేది మింగుడు పడని ఒక ప్రాంతం. ఎందుకంటే అక్కడ ఫలితాలు అంత చేదుగా ఉంటాయి వాళ్ళకి. ఉదాహరణకి 2014లో ఇదే విశాఖపట్నం ఎంపీ అభ్యర్థిగా వైఎస్ విజయమ్మ గారు నిలబడ్డారు. ఆపోజిట్ ఎవరు? BJP. BJP చేతిలో కూడా అంత సానుభూతి ఉన్న సమయంలో కూడా వైఎస్ విజయమ్మను ఓడించారు అంటే వైజాగ్ ప్రజలు ఎంత చైతన్యవంతులో అర్థం చేసుకోండి. సరే, ఇక 2019కి వచ్చేసరికి అనేక కారణాలు అయ్యి ఉండొచ్చు. ఇదే YCP 151 స్థానాలు గెలుపొందింది కదా. కానీ Vizag east, west, north, south ఈ 4 నియోజకవర్గాలు మాత్రం తెలుగుదేశం పార్టీ గెలుపొందింది. సో ఆ విధమైన పరిస్థితి ఉంటుంది అక్కడ. సో అటువంటి వైజాగ్ ప్రజలకి మరలా ఇదే వ్యవహారంలో వాళ్ళు ఈ హామీలు ఇవ్వాలనుకున్నారో ఏమనుకున్నారో కానీ మేము ఇదే 3 రాజధానులకు కట్టుబడి ఉన్నామని నిన్న botsa satyanarayana గారు చెప్పారు.
పార్టీ విధానం, మా పార్టీ విధానాన్ని మేము ఎందుకు వదులుకుంటాం? అది మళ్ళీ మళ్ళీ దీని మీద మళ్ళీ చర్చించుకుంటాం. మాది ఈ క్షణం కింద అదే విధానం.
ఇంకా ఏ ఉద్దేశంతో చెప్పారో ఏంటో అర్థం కావట్లేదు. ఎందుకంటే వీళ్ళకి ఒక స్టాండ్ అనేది ఉండదా, లేకపోతే ఎందుకు మార్చుకుంటారు? ఇప్పుడు హైకోర్టు ఏదైతే చెప్పిందో అమరావతి రాజధాని అని, వాళ్ళు దాన్ని ఉపసంహరించుకున్నామన్నారు కదా, అంటే ఒక రాజధానికి కట్టుబడినట్లుగా ఉండాలి కదా. మరలా మేము 3 రాజధానులకు కట్టుబడి ఉన్నామని చెప్పేసి మరలా ఇప్పుడు చెప్పడం ఏంటి? సో దీన్ని బట్టి వీళ్ళ విధానం ఏంటంటారు? మొన్న ఎన్నికల ఫలితాలు ఆ విధంగా వచ్చినా కానీ వీళ్ళ తీరు మాత్రం మారట్లా, మరలా మేము 3 రాజధానులకే కట్టుబడి ఉన్నాం అన్నారు. అమరావతి, ఇదే అమరావతి ప్రాంతంలో 2019లో అంటే మేము రాజధాని తరలించమని చెప్పారు కాబట్టి తాడికొండ నియోజకవర్గం కావచ్చు, పెదకూరపాడు నియోజకవర్గం కావచ్చు, మంగళగిరి నియోజకవర్గం కావచ్చు, ఇంకా చుట్టుప్రక్కల ఉన్న విజయవాడ, గుంటూరు నియోజకవర్గాల్లో కూడా వైసీపీయే గెలుపొందింది. ఇంకేముంది, అసలు అమరావతి సెంటిమెంట్ లేదన్నారు 2019లో. ఇక ఆ తర్వాత అంటే వాళ్ళు చెప్పిన హామీ ఒకటి, రాజధాని తరలించేది లేదని చెప్పేసి అన్నారు. ఆ క్రమంలో అందరూ దాదాపు ఓట్లేశారు, గెలిచారు. తర్వాత ప్లేట్ ఫిరాయించారు. సో 2024కి వచ్చేసరికి ఏమైంది? ఉమ్మడి గోదావరి జిల్లాలు కానీ, కృష్ణా జిల్లా కానీ, గుంటూరు జిల్లా కానీ, ఈ 4 జిల్లాల్లో కనీసం 4 జిల్లాల మీద ఒక్క సీటు కూడా వైసీపీ గెలుపొందలేదు. అంటే ప్రజలు ఏ విధంగా వ్యతిరేకించారో అర్థం చేసుకోవాలి. సో ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మాత్రం రెండే రెండు నియోజకవర్గాలు గెలుపొందారు. ఒకటి ఎర్రగొండపాలెం, రెండో దర్శి. అది కూడా స్వల్ప తేడాతో గెలిచారు. ఎంత తేడాతో గెలిచినా గెలుపు గెలిపే, అది వేరే విషయం. సో ఆ విధంగా ఇక్కడ వ్యతిరేకించారు. ఇక తర్వాత మీరు రాయలసీమ తీసుకోండి. ఇదే కర్నూలులో ఏదో జ్యుడిషియల్ క్యాపిటల్ అన్నారు, ఏదేదో ఉన్నాయి పదాలు అవి. సో జ్యుడిషియల్ క్యాపిటల్ అన్నారు. సో ఈ భాగంలో ఇదే రాయలసీమకు సంబంధించి ఉమ్మడి జిల్లాలో, ఉమ్మడి 4 జిల్లాల్లో మొత్తం 52 స్థానాలు ఉంటే కేవలం మూడే మూడు స్థానాలను కోల్పోయింది వైసీపీ 2019లో. అంటే 49 స్థానాల్లో గెలుపొందిన వైసీపీ మొన్న జరిగిన ఎన్నికలకు వచ్చేసరికి మరి ఏం జరిగిందో చూశారుగా. ఉమ్మడి కడప జిల్లాలో ఉన్న 10 స్థానాల్లో కేవలం 3 స్థానాలు మాత్రమే గెలుపొందింది వైసీపీ. ఓవరాల్గా ఉన్న 52 స్థానాల్లో కేవలం 7 స్థానాలు మాత్రమే గెలిచింది. అంటే కూటమి 45 స్థానాలు గెలిచింది. సో అన్ని స్థానాలను ఎందుకు కోల్పోయారు? అటు కర్నూలులోనూ గెలవల, ఇటు అమరావతిలోనూ గెలవల, అటు విశాఖపట్నంలోనూ గెలవల. అంటే ప్రజలు క్లియర్ కట్గా ఉన్నారు, ఒకే రాష్ట్రం ఒకే రాజధాని అని చెప్పేసి. అయినా కానీ ఇప్పటికీ వీళ్ళు తీరు మాత్రం మార్చుకోవాలి. మరి సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడే కదా botsa satyanarayana గారు. సో ఆయన మీద ఏమైతే ఆశలు పెట్టుకున్నారో వాళ్ళ నాయకుడు ఆ ప్రకారంగానే నా వాయిస్ వినిపిస్తాను అని చెప్పేసి అని కూడా అన్నారు. సో అంటే ఖచ్చితంగా ఇంకా 3 రాజధానులు అనే దాని మీదే వీళ్ళు నమ్ముకొని ఉన్నారు. సో ఇక వాళ్ళ తీరు మారలేదు అని చెప్పేసి. ఇదే కాదు, ఏ అంశంలో అయినా సరే వాళ్ళు అదే విధానంలో ఉన్నారు. అంతెందుకు, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఎవరైనా సరే బాధితులను పరామర్శించడానికి వెళ్ళినప్పుడు, ఉదాహరణకి వినుకొండ బాధితుల దగ్గరికి వెళ్ళారు, ఆ తర్వాత విజయవాడ బాధితుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన మాట్లాడిన మాటలేంటి? తల్లికి వందనం ఎప్పుడు ఇస్తానంటారు అని చెప్పేసి పథకాల గురించి మాట్లాడారు కదా.
ఇదే అంశాన్ని నేను బొత్స గారు కూడా కోట్ చేశారు. ఏంటి అంటే ఒక విలేకరు అడిగిన ప్రశ్నకు ఆయన చెప్పిన సమాధానం ఏంటో తెలుసా? ఇంకా వీళ్ళ అధికారంలోకి వచ్చి 2-3 నెలలే కదా అవుతుంది, సో అప్పుడే మనం తొందరపడి అడగటం ఎందుకు అని చెప్పేసి.
అది అప్పుడే మీరు ఆ నిర్ణయానికి వస్తారుగా. ఇప్పుడు 3 నెలలు అయింది, 75 రోజులు, ఇది 75 రోజు అనుకుంటాను. మరి ఇప్పుడు ప్రజెంట్ ప్రభుత్వం ఎన్నో వాగ్దానాలు చేసింది, ఎందుకు చేయలేదు అంటే దానికి అర్థం ఉందా? Take time, give time, we will see.
అలాగే ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు కూడా అదే మాట అన్నారు, వాళ్ళకు కొంత సమయం ఇవ్వాలి కదా అని. మరి కొంత సమయం ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి ఆ పార్టీలోని నాయకులే చెబుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం తల్లికి వందనం ఎప్పుడు వేస్తానంటారు? అలాగే ఇంకా చాలా పథకాలు ఉన్నాయి కదా, ఆ పథకాల గురించే మాత్రమే మాట్లాడుతున్నారు. సో పోలవరం పరిస్థితి ఏంటి, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఇష్యూ ఏంటి, అలాగే మద్యం పాలసీ పరిస్థితి ఏంటి, లేదా ఏదైతే ఈ యొక్క పెన్షన్ల పరిస్థితి ఏంటి, వాటిల్లో కొన్ని నెరవేర్చారు, మరి మిగతా వాటిని కూడా నెరవేర్చాలి అని చెప్పేసి అడగట్లా. కేవలం పథకాల గురించి మాత్రమే, డెవలప్మెంట్ గురించి ఎక్కడా కూడా ఒక్క మాట కూడా వైసీపీ నాయకులు మాట్లాడతలేదు. అంటే వాళ్ళకి అసలు డెవలప్మెంట్ అనే దాని గురించి ప్రక్కన పెట్టేశారు. ఇక సంక్షేమ పథకాలు వాళ్ళు నమ్ముకున్నది ఒకటే, సంక్షేమం మాకు కావాల్సింది బటన్ నొక్కుడు కార్యక్రమం. సో ఈ బటన్ నొక్కుడు కార్యక్రమం ఇస్తే చాలు, ఇక అక్కడ మెగా డిఎస్సి మీద సంతకం పెట్టేసి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తానన్నారు కదా చంద్రబాబు నాయుడు గారు, దాని గురించి ఎక్కడ మాట్లాడరు. ఎందుకంటే మాట్లాడితే మళ్ళీ తిరిగి మీరు ఇక్కడ ఎక్కడ రిలీజ్ చేశారు, మీరు అసలు ఏదో మెగా డిఎస్సి అని హామీ ఇచ్చారు కదా చేయలేదు అని అంటారు. సో అందుగురించే చాలా ఆచితూచి వాళ్ళు ఏదైతే అమలుపరిచారో ఆ సంక్షేమ పథకాల గురించి మాత్రమే మాట్లాడతారు తప్ప ఇంకే అంశాలు రోడ్ల గురించి ప్రస్తావించరు, పోలవరం ప్రాజెక్టు గురించి ప్రస్తావించరు, ఇతరత్ర డెవలప్మెంట్ యాక్టివిటీస్ గురించి ప్రస్తావించరు, పెట్టుబడుల గురించి అసలు నోరే ఎత్తరు. అట్లా ఉంటుంది. ఇక రాజధాని గురించి అంటారా, ఇదిగో 3 రాజధానుల ప్రతిపాదన, ఇక ఇదే 3 రాజధానులు ఇదే అంశం. సో ఈ విధంగా ఇక్కడ ప్రజల నుంచి అంత వ్యతిరేకత మూటకట్టుకున్నా కానీ ఇప్పటికీ మా ధోరణి మారదు, మేము ఇంతే విధానంలో ఉంటాము అని చెప్పేసి మరలా నిన్న గుర్తు చేసిన దాన్ని బట్టి ఏమని అర్థం చేసుకోవాలో మీరే చెప్పండి. సో ఎందుకంటే ఇక్కడ ఏదైనా సరే ప్రజలను ఉద్దేశించి ఒకవేళ ప్రజలకు అనుగుణంగా మన పార్టీ సిద్ధాంతాలు లేవు అనుకున్నప్పుడు మార్చుకోవాలి ప్రజల గురించి. లేదు మేము మార్చుకోమంటే ప్రజలు కూడా వాళ్ళకి అవసరం లేదు, మా ఉద్దేశం ఇంతే ఉంటుంది, మేము కూడా ఇట్లాగే వ్యవహరిస్తామని ప్రజలు కూడా వాళ్ళ యొక్క తీర్పుని అదే విధానంలో కంటిన్యూ అవుతారు. సో ఏది ఏమైనా రాజకీయంగా వైసీపీ గడ్డు కాలమేనేమో ఈ విధంగా వీళ్ళు మాట్లాడుతూ ఉంటే. ఓ ప్రక్కన కేసులకు సంబంధించిన అంశాలు, అవినీతికి సంబంధించిన బాగోతాలన్నీ బయటకు వస్తున్నాయి, మరో ప్రక్కన శ్వేతపత్రాలు విడుదల చేస్తూ ఉన్నారు, మరి ఏ ఏ శాఖలో ఎంత కుంభకోణాలు జరిగినాయి అనేది కూడా తెరపైకి వస్తూ ఉంది. మరో ప్రక్కన ఎక్కడికక్కడ నాయకులేమో బెయిల్ కోసం తిరగటం, మరి కొంతమంది ఏమో అజ్ఞాతంలోకి వెళ్ళిపోవడం, మరి కొంతమంది ఏమో స్తబ్దుగా ఉండటం. ఎందుకు వచ్చిన గోల? ఇప్పుడు మనం నోరు తెరిచి మాట్లాడమంటే మన గొయ్యి తీస్తారు, మన వెనకాల ఉన్న బొక్కలు బయట తీస్తారు భయం ఏమో కానీ మొత్తం మీద ఒకప్పుడు మామూలుగా కాదు, మైక్ ముందు నిలబడతాం ఆలస్యం, లెఫ్ట్ అండ్ రైట్ వాయించేసేవాళ్ళు ప్రతిపక్ష నాయకులు, అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీని కానీ జనసేన పార్టీని కానీ. ఇప్పుడు ఎక్కడికక్కడ సైలెన్స్, మనకి ఎందుకు వచ్చిన గోల అని చెప్పేసి సైలెంట్గా వెళ్ళిపోతున్నారు అనమాట. ఇట్లా ఉంది పరిస్థితి. సో మొత్తానికి కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే మాత్రం ఇప్పుడు బొత్స గారి వ్యాఖ్యల వల్ల వైసీపీకి ఎదురవుతున్నాయి అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం ఎంత మేరకు ఉంటుంది ఏంటి ఆ డ్యామేజ్ అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా YCP తీరు ఇంకా మారలేదు, బొత్స ఆసక్తికర వ్యాఖ్యలు ఏదైతే మేము ఇంకా 3 రాజధానులకు కట్టుబడి ఉన్నాం అన్నారో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.